ప్రస్తుతం రాజ్ కండిషన్ గురించి ధాన్యలక్ష్మి డాక్టర్లు మాట్లాడొద్దు, తనకి గతం గుర్తు చేయొద్దు అని చెప్తే అనుకోకుండా మాట్లాడేస్తుంది అనమాట. అంటే రాజ్కి యాక్సిడెంట్ అయిన తర్వాత నుంచి గుర్తొచ్చింది, ఈ మధ్యలో ఏం జరిగిందనేది రాజ్కి గుర్తులేదనమాట. ఒకవేళ గుర్తు చేస్తే ఏమైనా ప్రమాదం జరుగుతుందేమో అని డాక్టర్లు చెప్తారు. అయితే ఇంకెట్టు చెప్పేసింది కదా ధాన్యలక్ష్మి అని మొత్తం జరిగిందంతా కూడా అపర్ణ చెప్పేస్తుంది అనమాట. కావ్య ప్రెగ్నెంట్ గురించి కూడా చెప్పేస్తుంది. తను ఆ విషయం నీకు చెప్పలేక నువ్వు తను తనలో తాను ఎంత బాధపడిందో కూడా మొత్తం చెప్తుంది అనమాట. అయితే ఇక రాజ్ ఏమో కావ్య దగ్గరికి వెళ్తాడు. ఇక రాజ్ కావ్యని బాగా అర్థం చేసుకుంటాడనమాట. ఒక మనిషిని ప్రేమిస్తే ఇంతలా కూడా ప్రేమించవచ్చు నిన్ను చూస్తేనే అర్థమవుతుంది అని. ఇక కావ్య మెట్ల మీద నుంచి వెళ్తూ ఉంటే మెట్ల మీద ఎక్కకూడదు నువ్వు, నువ్వు కడుపుతో ఉన్నావు ఆ విషయం తెలీదా నీకు అంటే మరి ఇంకెలా వెళ్ళాలి అని కావ్య అడిగితే, ఎలా వెళ్ళాలా నేను చూపిస్తాను చూడు అని కావ్యని ఎత్తుకొని మరీ మెట్లన్నీ ఎక్కుతూ తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుకుంటూ ఆ మెట్లన్నీ ఎక్కి కావ్యనైతే గదిలోకి తీసుకుని వెళ్తాడు. కావ్య ఇంత ప్రేమ చూపిస్తూ ఉండేసరికి రాజ్ ఇక కావ్య అసలు ఆనందానికి హద్దులే ఉండవన్నమాట. ఇప్పుడు దొరికిందా నాకు అదృష్టం, భర్తతో ఉండే అదృష్టం అన్నట్టుగా మురిసిపోతూ ఉంటుంది మరి.